పీకిపాడు దొంగతున్నారు ఉద్యోగాలు ఉద్యోగాలు వస్తున్నాయి ఇవాళ కూడా తీసేసారు ఫైబర్ నెట్లో పద్నాలుగు వేల మందిని వైన్ షాపుల్లో పనిచేసే వాళ్ళని తీసేసారా పద్నాలుగు వేల మంది పద్నాలుగు వేల కుటుంబాలు రెండు లక్షల మందికి డిఎస్సి ఇస్తానన్నారా మెగా డిఎస్సి రెండు లక్షల కుటుంబాలు మేము అడ్రస్ చేస్తాం రెండు లక్షల మంది యాస్పిరెంట్స్ ఉంటే మీరు పదహారు వేలు ఇస్తారని మనల్ని అన్నారా మేము మెగా డిఎస్సి ఇస్తామన్నారా వచ్చి పదహారు వేల పోస్టింగ్స్ అన్నారా ఇప్పుడు ఏం చేశారు తేరా చూస్తే రెండు వేలకి ఇచ్చారు ఈ రెండు లక్షల కుటుంబాలని మోసం చేశారు ఈ రెండు లక్షల కుటుంబాల్లో ఉద్యోగం ఇచ్చినాడు తప్ప రెండు వేల మంది తప్పితే ఒక్కడ కూడా కదా మరి అదే కదా టూ ల్యాక్స్ యాక్స్పీరియన్స్ ఉన్నారని చెప్పి మన మీద రెచ్చగొట్టారు మరి మనం ఇచ్చాము మైనర్ డిఎస్సి అంటున్నారు పదహారు వేలు ఇస్తే నువ్వు అప్పుడు నువ్వు మెగా డిఎస్సి తిని వేలు ఇవ్వాలి పోనీ కనీసం లక్ష్యాన్ని ఇవ్వాలిగా నేను చంద్రబాబు నాయుడు అన్న నారా చంద్రబాబు సి మీరు వాలంటీర్లు కళ్ళ ముందు కనపడుతుందిగా మీ అమ్మ ఉగాది రోజు నుంచి మీకు పదివేలు ఇస్తామన్నారు నాలుగు సంవత్సరాలు తిట్టారు వెనుపోటు పడవాలని ఫిక్స్ అయ్యారు నమ్మించాలని ఫిక్స్ అయ్యారు నాలుగో సంవత్సరంలో ఏమన్నారు ఎలక్షన్కి ముందు మేము పదివేలు ఇస్తాము మీకు అసలు మీకు ఇది సరిపోదు అన్నారు వచ్చి ఏం చేశారు ఎంత దారుణమైన అయిన వెన్నుపోటు అది రెండు లక్షల మంది ఉన్నారు పాపం జగన్ ఇచ్చినా పదివేలు వస్తాయంటే సహజంగా ఆశపడే వాళ్ళు ఉంటారు అందులో వికలాంగులు ఉన్నారు వాళ్ళు ఉన్నారు లేడీస్ ఉన్నారు చూడు కోసం పడ్డారు ఇప్పుడు వాడు మొత్తం అయితే దిగి అసలు లాస్ట్ గవర్నమెంట్ లో మీకు రెన్యువల్ పెట్టలేదు అందుకని అసలు కనీసం దాని జీవో లేదు మీ దాని మీద దాన్ని రెన్యువల్ చేయలేము అని అన్నారు దాన్ని నమ్ముతున్నారు బ్రో బ్రోఈం ఫ్రాడ్ బ్రో అదంతా పబ్లిక్ అసలు ఓకే అండి మేమేమి అనట్లేదు బంగారు రాజు వాళ్ళకి లేని బాధ మనకెందుకు అంటే ఎస్ మరి అమాయకులు మోసపోయారు ఏం చేద్దాం మోసపోయారు పద్నాలుగులో మోసపోయారు పంతొమ్మిదిలో తెలుసుకున్నారు మళ్ళీ ఒకసారి మోసపోయారు మనకేం కొత్తగా వాటర్ రారు కదా మేము తప్పు చేసామని వెనక్కి వచ్చినప్పుడు డెఫినెట్గా మరి వాళ్ళని మనం అక్కను చేర్చుకోవాలి కొత్తగా వాటర్లు ఏమి రారు కదా ఇదే వాటర్ లో తప్పు తెలుసుకుని మన వైపుకి రావాల్సి ఉంది వచ్చేస్తారు చాలా స్పీడ్ గా వచ్చేస్తారు జగన్మోహన్ రెడ్డి ఎస్ ఇప్పుడు కరెక్ట్ పాయింట్ చెప్పావు విషయం ఏంటంటే ఈ ముప్పై నలభై ఏళ్లలో ఈ దేశ చరిత్రలో నాయకులు ప్రజలను మోటార్ మోసం చేయటం చూసా గాని ఫస్ట్ టైం ఒక నాయకుడు మోసపోవటం చూశా లేత మోసం చేయటం చూశా ప్రజలు ఎందుకంటే మీ కళ్ళ ముందు మీ అకౌంట్లో పడి మీ కళ్ళ ముందు కనపడిని మీ గ్రామాల్లో అభివృద్ధి కనపడింది ఫ్యాన్ లైట్కి తికానా లేని ప్రభుత్వ భవనాల్లో పంచాయతీ కార్యాలయాల్లో అద్భుతమైన మీకు ఇన్ఫ్రాస్ట్రక్చరు మ్యాన్ పవరు సిటిజన్ సర్వీసెస్ అన్నీ మీ ఊరికి వచ్చినాయి మీ ఊళ్ళో ఇళ్ల పట్టాలు వచ్చినాయి కళ్ళ ముందు మీ మీ స్కూల్ రూపురేఖలు మారిపోయినాయి మీ ముత్తాతలు కట్టినప్పుడు స్కూళ్ళు అరకొర సౌకర్యాలతో ఉంటే వాటిని రూపురేఖలు కంప్లీట్ గా మార్చి పడదొప్పి తొప్పి ఇప్పుడు లేటెస్ట్ ఎట్లా ఎక్కడ ప్రైవేట్ స్కూల్ ఎలా ఉన్నాయి అలా చేశాడు కదరా ఈ ఒక్క విషయం ఇక్కడ బ్రేక్ ఇస్తాను ఒక్క నిమిషం చెప్పాలి ఈ స్కూల్స్ నేను మొన్నంతా తిరుగుతున్నాను అనమాట జనరల్ గా దగ్గర దగ్గర ఇప్పటికి పది నెలలు అయిందా సరిగ్గా మెయింటెనెన్స్ లేక ఇది లేక ఆల్మోస్ట్ ఆ రోడ్డు పక్కన ఉన్న దుమ్ము మామూలుగా ఈ గోడలకు బొమ్మలన్నీ పెయింట్ ఉంటారు కదా ఈ ఆ యూస్ఫుల్ ఉండే బొమ్మలు ఆ పిల్లలకు కావాల్సినవి అన్ని అక్కడ రాసి స్టేట్మెంట్స్ రాసి బొమ్మలు అనేసి అవన్నీ దుమ్ము పట్టిపోయినాయి ఇది పట్టిపోయినాయి రాసి పెట్టుకోని చెప్తున్నాను నేను ఖచ్చితంగా వీడియోస్ తీసుకొని వస్తా అవి నెక్స్ట్ ఇయర్ కి హాఫ్ కలర్ అవి ఏ షేప్ లో ఉంటాయి చూడను నిల్ మెయింటైన్స్ ఈయన లేదు లాస్ట్ గవర్నమెంట్ అప్పుడు ఈయన అడిగా అన్నా నువ్వు ఊర్లో అటు ఇటు తిరుగుతూ ఉంటావు కదా మీ ఊరి దగ్గర కొంచెం మీ ఊర్లో జరిగినవి అన్ని తీసుకొచ్చి ఒకసారి ఒక ట్వీట్ ఏంటంటే రెండు వేల ఇరవై రెండులోనో రెండు ఇరవై మూడులోనూ చెప్పాడు అది చేస్తా అని దాని గురించి నేను రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వరకు ఎదురు చూశాను ఇంకోసారి నేను అవి తీసుకొచ్చి వేస్తాను అన్న అనుకో బంతిపు బగిలిపోద్ది కదా నేను తీసుకొని వచ్చి కొన్ని

సో వీళ్ళు రాక ముందే అకాడమిక్స్ స్టార్ట్ అయినాయి వీళ్ళకి అసలు సిగ్గు అని లాస్ట్ గవర్నమెంట్ తీసుకునే దాని వల్ల పెరిగింది దాన్ని మనం కోటాలు అట్టేసుకుంటాం ఇది ఏది సిగ్గు లేకుండా ఏ మన గొప్పే ఇది పెరిగింది మనం చెప్పుకోవాలంట టీడీపీ హ్యాండిల్స్ అంత అంత దిక్కువైన తనంగా ఉన్నారు వాళ్ళు ఆ బొబిల్ రాజా ఇందహా మనం మళ్ళీ మనం మాక్స్కెళ్దాం అన్న విఎస్ఆర్ చెప్పిన పాయింట్ కానీ జగన్మోహన్ రెడ్డి బాధపడింది ఎక్కడో మీకు తెలుసా ఎలక్షన్ అయిన తర్వాత నేను ఒక రకంగా కార్యకర్తలకు న్యాయం చేయలేకపోయాను ప్రతి రూపాయి సేవ్ చేసి ప్రజల్ని చంటి బిడ్డలాగా చూసుకున్నాను కోవిడ్ ఉన్న ఎన్ని చేసినా మ్యాక్సిమం కరప్షన్ అడ్వాకేట్ చేశాను ప్రతి క్షణం చంటి బిడ్డలాగా చూసుకుంటే నన్ను ఎందుకు ఆదరించలేదు అనే దాని మీద ఎక్కువ బాధపడ్డాడు నాకు చెప్పాడు అక్కడ సొంత పార్టీ నాయకులను దూరం చేసుకున్నాడు ని దూరం చేసుకున్నాడు ఇలాంటి బేవర్స్ అని అంటే వీళ్ళ కోసం వీళ్ళ బాగుపడ్డం కోసం ఏదో జనాలను పైకి తీసుకురావాలి మీద దృష్టి ఎక్కువ పెట్టాడు పార్టీని కొంచెం లైట్ తీసుకున్నాడు అండ్ ఆల్టర్నేటివ్ కూడా ఆయన పెట్ల అప్పుడు నిన్నో నన్ను ఇంకొకండం ఎవరో అక్కడ పార్టీ మొత్తం మీరు బలోపేతం చేసే కార్యక్రమం మీరు చూసుకోండి అని అసైన్ చేయలే అది మైనస్ అయిపోయింది బాగా బట్ నా హీ వాస్ డూయింగ్ ఆ వర్క్ చేస్తున్నారు మంచి రిజల్ట్స్ డెఫినెట్ గా వస్తాయి కమింగ్ వన్ ఇయర్ లోనే ఇంకేంటి విశేషాలు సరే సీరియస్ డిస్కషన్ ఎందుకు లేదు ఫన్ చేసుకోండి మీ అసలే ఫన్ రండి ఫస్ అంతా పైకి రండి